హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఇటు కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం రెండు పథకాల ద్వారా డబ్బుల్ని రైతన్నుల యొక్క ఖాతాల్లోకి జమ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. ఎవరైతే కొత్తగా రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క రెండు పథకాలు కూడా అమలవుతాయన్నమాట. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరి కోసం కూడా పలు రకాల పథకాలను తీసుకొస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. వరదల వల్ల పంటలు నష్టపోయిన రైతన్నులను వెంటనే ఆదుకుంటాము అని చెప్పేసి ఒక అప్డేట్ కూడా రావడం అయితే జరిగిందండి. దీనిపైన పూర్తి సమాచారాన్ని వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా పంట పెట్టుబడి సాయంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తాము అని చెప్పేసి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు చొప్పున అందజేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మొదటి విడతగా ఏడు వేల రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి దాదాపుగా నలభై ఐదు లక్షల మంది రైతుల వరకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందారు. అదేవిధంగా ఇప్పుడు రెండో విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరి డబ్బులు అకౌంట్లో జమ చేస్తామని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా ముందుగా ఈ జిల్లాల రైతులకి ఫస్ట్ డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. గతంలో ఈ పథకం ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే రైతన్నలకి వచ్చేవన్నమాట. అయితే ఆ మొత్తాన్ని కూడా పెంచి కూటమి ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు చేసింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వగా రాష్ట్ర ప్ర కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు వేల రూపాయలతో కలిపి ఇరవై వేల రూపాయలు అర్హత ఉన్న ప్రతి రైతు యొక్క ఖాతాలోకి జమ చేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇప్పటికే ఈ పథకం ద్వారా మొదటి విడత డబ్బుల్ని విడుదల చేయడం అయితే జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు లక్షల మందికి పైగా రైతన్నలు యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడం అయితే జరిగిందనమాట. అయితే ఇక రెండో విడత డబ్బుల్ని నవంబర్ నెలలో విడుదల చేస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే మరి మనకి వరదల కారణంగా మొత్తం పంటలన్నీ కూడా నష్టపోయి రైతన్నలు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారండి. చేతికొచ్చిన పంట నీటి పాలైపోయిందనమాట. మరి కోత వరి కూడా పొట్ట పోసుకునే దశలో ఉన్నప్పుడు మొత్తంగా మరి వరదల వల్ల పంట పంట పొలాల్లో నీటి కొట్టి వాటర్ వచ్చేసి పంట ఎక్కడా కూడా పనికి రాకుండా పోయింది. రైతన్నలు కూడా చాలా పెట్టుబడి డబ్బులు కూడా చేతికి రావట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారండి. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కీలక ప్రకటనలు అయితే చేయడం అయితే జరిగిందన్నమాట. వెంటనే రైతన్నలందరినీ కూడా ఆదుకుంటామని, రైతన్నలు ఎక్కడ ఆందోళన చెందవద్దని చెప్పి ప్రకటించడం అయితే జరిగిందనమాట.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి కూడా మరి రైతన్నల్ని ఆదుకుంటాము అని చెప్పి భరోసా ఇవ్వడం అయితే జరిగిందండి. అయితే ముందుగా రెండో విడత డబ్బుల్ని విడుదల చేసేసి తర్వాత పంట నష్టపరిహారాన్ని కూడా అమలు చేస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే మరి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు దీని గురించి డిక్లేర్ చేయడం కూడా జరిగిందండి. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే అధికారులతో చర్చించి మరి రాష్ట్ర వ్యాప్తంగా పంట ఏ మేర వరకు నష్టపోయిందని చెప్పి అంచనా వేయమని చెప్పి అధికారులకి ఆదేశాలు జారీ చేయాలి చేయడం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ రెండు పథకాల ద్వారా వెంటనే రైతన్నల ఖాతాల్లోకి జమ చేయాలంటే రైతన్నలు కొన్ని రకాల అర్హతలు అనేవి కలిగి ఉండాలన్నమాట. అర్హతలు అంటే మరి పంట నష్టపోతే అర్హతలు ఏంటి అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. పంట నష్టపోతే అర్హతలు కాదండి, మీకు ఏ విధంగా మీ అకౌంట్స్ అనేవి మీరు వెరిఫికేషన్ చేసి పెట్టుకుంటే డబ్బులు అనేవి మీ ఖాతాలో ఎలాంటి ఇబ్బంది లేకుండా పడతాయి అన్న విషయాన్ని క్లారిటీగా అయితే మీకు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. అర్హత కలిగిన ప్రతి రైతు యొక్క ఖాతాలోకి అన్నదాత సుఖీభవ పథకం, అదేవిధంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఏడు వేల రూపాయలు విడుదల చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతులు కూడా ఈ యొక్క అర్హతలు అనేవి ఆన్లైన్లో వెరిఫికేషన్ అనేది చేసుకోవాలండి. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతగా రెండు వేల రూపాయలు రావాలంటే ఎవరైతే సొంత భూమి కలిగి ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయి. ఇక మన రాష్ట్ర ప్రభుత్వ సొంత భూమి, అదేవిధంగా ఎవరైతే కౌలు రైతులు ఉంటారో వారందరి యొక్క ఖాతాలోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఐదు వేల రూపాయలని విడుదల చేయబోతుందన్నమాట. ఇక ఎటువంటి అర్హతలు కలిగినటువంటి ఈ రైతులకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాల ద్వారా పద్నాలుగు వేల రూపాయలు ఖాతాలో జమ చేస్తారు అని చూసుకున్నట్లయితే కనుక రైతుల యొక్క సొంత భూమి అనేది మెట్ట మరియు మాగాణి రెండు కలిపి పది ఎకరాల కంటే తక్కువ భూమి కలిగినటువంటి రైతులకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు అయితే ఖాతాలో జమ చేస్తారండి. ఈ పథకం అనేది సొంత భూమి రైతులకు అదేవిధంగా కౌలు రైతులకు కూడా వర్తిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ఏదైతే ఉందో అది సొంత భూమి కలిగినటువంటి రైతులకి మాత్రమే నెలకి మూడు నెలలకి ఆరు వేల రూపాయలు చొప్పున, సంవత్సరానికి మూడు నెలలకి రెండు వేల రూపాయలు చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ పథకం మరి సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే వస్తాయండి, కౌలు రైతులకు కౌలు రైతులకైతే రావన్నమాట. ఖచ్చితంగా ఈ డబ్బులు అనేవి మీకు రావాలంటే రైతన్నులందరూ కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాలన్నమాట. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్నాలుగు వేలు మీ అకౌంట్లో జమ కావాలంటే మీరు వెబ్ ల్యాండింగ్లో నమోదై ఉండాలి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా మరి అప్డేటెడ్ చేసిన పాస్ పుస్తకాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. పట్టాదారు పాస్ పుస్తకం ఉన్న ఉన్నటువంటి ప్రతి రైతుకి కూడా భారీ తుఫాను వల్ల ఎవరైతే పంట నష్టపరిహారం పం పొందాలనుకుంటున్నారో వారందరికీ కూడా ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం అయితే ఉండాలన్నమాట. ఎవరికైతే పట్టాదారు పాస్ పుస్తకం అయితే ఉంటుందో రైతన్నుల యొక్క ఖాతాలోకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరూ లబ్ధి పొందడం అయితే జరుగుతుందన్నమాట. పంటకు ఈ క్రాప్ కూడా చేయించుకుని ఉండాలండి. అదేవిధంగా ఇప్పుడు మరి వరద మోందా తుఫాన్ కారణంగా ఇప్పుడు మోందా తుఫాను కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు తీవ్రంగా నష్టపోవడం అయితే జరిగిందనమాట. ఇలాంటి రైతన్నులందరూ కూడా ఎవరైతే పట్టాదారు పాస్బుక్ కలిగి ఉన్నారో అలాంటి రైతన్నులందరికీ కూడా మీ యొక్క పంట నష్టప నష్టపోయిన తీవ్రతను బట్టి ఎకరాకి పదివేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు మీ వేసిన పంట ఆధారంగా యొక్క డబ్బులు అనేవి ఖాతాలోకి జమ చేస్తారండి. అదేవిధంగా మీరు పంటకి ఈ క్రాప్ అనేది చేసుకోవాలన్నమాట. వెంటనే మీరు రైతు రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి మీ పంటకి ఈ క్రాప్ చేసుకుని మోందా తుఫాన్ కారణంగా ఎవరైతే రైతులు ప్రకృతి వైపరీత్యం కారణంగా పంట నష్టపోయారో అలాంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారంగా పీఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా డబ్బులైతే అకౌంట్లో వేయబోతున్నారండి. అదే సమయంలో మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఐదు వేలు, అదేవిధంగా పీఎం కిసాన్ సంబంధించి రెండు వేలు విడుదల చేయబోతున్నట్టు కీలక ఆదేశాలు రావడం అయితే జరిగిందనమాట. అన్నదాత సుఖీభవ రెండో విడతగా ఐదు వేలు, పీఎం కిసాన్గా ఇరవై ఒక్క విడత ఏడు వేల రూపాయలు రైతన్నల ఖాతాలో జమ అయితే కాబోతున్నాయి అనమాట. అర్హత కలిగిన ప్రతి రైతు ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే జమ జమ చేయబోతున్నారండి. అదేవిధంగా ఇన్క్రా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతన్నలందరికీ కూడా పంట నష్ట పరిహారాన్ని తక్షణమే సహాయం కింద అందించ అందజేయాలి అని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో, పూర్తి స్థాయిలో ఎవరైతే పంట రైతన్నలు దెబ్బతిన్నారో అలాంటి రైతన్నలందరికీ కూడా మరి వెంటనే డబ్బులు అనేవి ఖాతాలో జమ చేయాలని చెప్పి ఇప్పటికే మరి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం అధికారులకి ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందనమాట. రైతు భరోసా కేంద్రాల్లో ఉన్న వ్యవసాయ అధికారులది పంట ఏ మేరకు నష్టపోయింది, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రులు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్యకర్తలు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, అందరికీ ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందన్నమాట. స్వయంగా వెళ్ళి పంటలను చూసి ఏ మేరకు రైతులైతే నష్టపోయారో రైతులన్న రైతులందరికీ కూడా భరోసా కల్పించాలని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మనకి ఆల్రెడీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు అయితే జారీ చేశారండి. పంట నష్టపడిపోయిన రైతులు ఎక్కడ ఇబ్బంది పడకూడదు, ఎక్కడ ఆందోళన చెందకుండా ప్యానిక్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి ఆయన ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరి అరటి తోటలు కానివ్వండి, వరి తోటలు అయితే మొత్తానికి నీట మునిగిపోవడం అయితే జరిగిందనమాట. ఇంకా పంట దేనికి పనికి రాకుండా పోయింది. మరి ఇదే విధంగా కనుక చూసుకుంటే మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ అదేవిధంగా పీఎం కిసాన్ కన్నా ముందుగా రైతన్నలకి పంట నష్ట పరిహారాన్ని అందజేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందన్నమాట. ఇప్పటికే పంట ఏ మేరకు నష్టపోయిందని చెప్పేసి అంచనా కూడా వేయడం అయితే జరిగింది. దాదాపుగా రైతన్నలందరికీ కూడా మరి ఏ ఏ రైతులకి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఎంపిక చేయడం కూడా జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి కూడా ఈ యొక్క పంట నష్టపరిహారం అనేది అందజేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. దీంతో పాటుగా కౌలు రైతులు గుర్తింపు కార్డు అలాగే ఫార్మర్స్ ఐడి ఉంటుందండి. ఆ రెండు తీసుకుంటే ఈ యొక్క పదివేల రూపాయలు అనేవి ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఐదు పాయింట్ తొమ్మిది లక్షల మంది రైతులకు కౌలు గుర్తింపు కార్డులు అయితే పంపిణీ చేయడం అయితే జరిగిందనమాట. మరి కౌలు గుర్తింపు కార్డు పొందాలంటే ఇరవై ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలని చూసుకుంటే చిన్న సన్నకారు రైతులకైతే కౌలు కార్డు ఇవ్వడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఇక ఎవరైతే కుటుంబంలో గవర్నమెంట్ ఎంప్లాయర్ అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వారికి యొక్క పథకం అనేది వర్తించదనమాట. ఇటు పీఎం కిసాన్ పథకంగా కూడా వర్తించదండి. అదేవిధంగా ఎవరికైతే పది ఎకరాల కంటే భూమి ఎక్కువగా ఉంటుందో వారికి కూడా ఈ పథకం అనేది వర్తించదనమాట. పది పదివేల కంటే ఎక్కువ పెన్షన్ అనేది గవర్నమెంట్ నుంచి తీసుకుంటున్నారు. అలాంటి వారికి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానివ్వండి, పీఎం కిసాన్ కానివ్వండి, కౌలు రైతుల గుర్తింపు కార్డు కానివ్వండి, ఏది కూడా రావడం అయితే జరగదనమాట. ఐదు పాయింట్ నలభై నాలుగు లక్షల మంది అర్హత ఉన్నప్పటికీ కూడా వారందరికీ అయితే డబ్బులు అయితే జమ కావడం లేదండి. ఇందులో మొదటగా జరిగే తప్పు ఏంటంటే ఆధార్ మ్యాపింగ్ కావడం అనేది. రెండవదిగా చూసుకుంటే ఎక్కువ మంది లబ్ధిదారులకు పట్టాదారు పాస్బుక్ ఆధార్ మ్యాపింగ్ ఇవ్వడం. ఇక మూడవదిగా పట్టాదారుల పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ అనేది కాకపోవడం. అదేవిధంగా ఒకే రైతు పేరు మీద రెండు మూడు ఆధార్ లింకులు అనేవి ఉండటం కూడా మరి సాంకేతిక కారణాల వల్ల జరిగిందండి. ఈ మేరకు అధికారులందరికీ కూడా ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగిందనమాట. వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా మీరు వెంటనే మీ యొక్క పట్టాదారు పాస్బుక్, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీరు రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్తే కనుక ఆధార్ సీడింగ్ కానివ్వండి, కేవైసీలు కానివ్వండి, మరి పట్టాదారు పాస్ పుస్తకంలో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ వాటన్నిటిని వాళ్ళు ఫ్రీగానే మీకు చేయడము, అదేవిధంగా ఆధార్ సీడింగ్ కూడా ఫ్రీగా చేయడం, మీ యొక్క రికార్డులను సవరించిన అనంతరం వీరందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు చేయవలసిందల్లా రైతన్నలందరూ కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా మీ ఆధార్ కార్డు, అదేవిధంగా మీ పట్టాదారు పాస్బుక్, మీ పొలానికి సంబంధించినటువంటి సర్వే నెంబర్లు అవి ఉంటాయి కదండి, అవన్నీ తీసుకుని మీరు రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్తే, మీ కేటగిరీ మీ ఊర్లో ఉన్న రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్తే అక్కడ ఉన్న అధికారులు మొత్తం అంతా కూడా చెక్ చేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ వెరిఫికేషను, తప్పుల సవరణలు అన్నీ కూడా వెంటనే చేయాలని చెప్పి అధికారులకి ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా యొక్క విషయాన్ని గమనించి మీరు వెంటనే కూడా వెళ్ళవలసిందిగా ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. మరి అదేవిధంగా రైతన్నులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అలాగే బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ తీసుకుని ఒకసారి బ్యాంక్ అకౌంట్కి కూడా వెళ్ళి అక్కడ ఆధార్ కార్డుకి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందా లేదా చూసుకుని, అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి కేవైసీ అనేది కూడా కంప్లీట్ చేయాలి. ఇలా చేయటం వల్ల మీకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులైనా, పంట నష్ట పరిహారమైనా, అన్నదాత సుఖీభవ కానివ్వండి, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బులు కానివ్వండి, ప్రతి డబ్బులు కూడా మీకు బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ బ్యాంకు ఖాతా అనేది సరిగా ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాల ద్వారా ఏడు వేల రూపాయలు పంట నష్ట పరిహారము ఎకరాకి పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయల వరకు మీరు వేసిన పంట ఆధారంగా మరి చెప్ ఉండడం అయితే జరుగుతుందన్నమాట. రైతన్నలు కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పేసి మరి ఏపీలో కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా రైతన్నలు ఆదుకుంటామని చెప్పేసి భరోసా ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి దీనిపైన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ రూపంలో అడగండి, నేను వెంటనే మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.